2 నిమిషాలు చేస్తాను, 2 నిమిషాలు చేస్తాను, 2 నిమిషాలు. నమస్తే అండి, MOHAANJAVADEKAR వాస్తు స్వాగతం. ఈరోజు పిసికలపాలెం ఊర్లో విజిట్కి వచ్చామండి. ఇది మనం ఇచ్చిన ప్లాన్ అండి. ఒక 6 నెలల క్రితం ఇచ్చాము ఈ ప్లాను. అయితే వర్క్ అంతా ఫైనల్కి వచ్చింది. మళ్ళీ ఒకసారి విజిట్ చేయండి అండి. ఏమన్నా మేస్త్రుల్లో ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉంటే సరి చేసుకుంటాం రమ్మన్నారు. అందుకని మళ్ళీ విజిట్కి వచ్చామండి. ఈ నైరుతిలో మెట్లు అండి, దక్షిణ నైరుతిలో మెట్లు. అయితే ఈ మెట్ల కింద చాలా ప్లేస్ ఉంది కాబట్టి మేము టాయిలెట్స్ పెట్టుకుంటామని అడిగారు. అయితే మనం ఏం చెప్పాము, టాయిలెట్స్ అయితే నైరుతిలో, దక్షిణ నైరుతిలో కానీ పడమటి నైరుతిలో కానీ టాయిలెట్స్ అయితే వాడకూడదండి. ఇక్కడ ఏదైనా బలమైన వస్తువులు, ఇనప వస్తువులు కానీ ఏదైనా బలమైన వాడుకోవాలి కానీ నీటి వాడకాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదని చెప్పామండి. ఓకే అన్నారండి. అలానే ఇది పంచండి. సింహద్వారం వచ్చేసరికి ఈ విధంగా ఉండాలండి. సింహద్వారం ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే దీనికి ఇరువైపులా కిటికీలు ఉండాలి. మనిషికి ఎట్లా ఇరువైపులా కళ్ళు ఉన్నాయి, అలానే సింహద్వారానికి కూడా ఇరువైపులా కిటికీలు ఉండాలండి. ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే ఓన్లీ ఒక సైడ్ మాత్రం పెడుతున్నారు. ఈ సైడ్ లేకుండా ఓన్లీ ఈ సైడ్ మాత్రం కిటికీ పెట్టుకుంటున్నారండి. అలా పెట్టకూడదండి. ఎందుకంటే ఇలా ఒకవైపు పెడితే పెద్ద బలం ఉండదండి. రెండు వైపులా కిటికీలు ఉంటేనే ఈ యొక్క సింహద్వారానికి మంచి బలం వస్తుంది. అలానే సింహద్వారం ఎంత బలం ఉంటే యజమానికి కూడా అంత బలంగా ఉంటుందండి. ఇది హాల్ అండి. ఇది హాల్ అండి. ఇది ఇటు వచ్చేసరికి ఈ హాల్లో తూర్పు వైపు ఒక గుమ్మం ఇచ్చామండి. తూర్పు వైపు ఒక గుమ్మం. అలానే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఇటు పరమట వాయువులో ఒక కిటికీ ఇచ్చాము. అలానే పరమట మధ్యంలో టాయిలెట్స్ అండి. పరమట మధ్యంలో టాయిలెట్స్. ఈ యొక్క బెడ్రూమ్కి ఇది ఒక టాయిలెట్ అండి. అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. Children's bedroom. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇది ఒక టాయిలెట్ అండి. దీనికి ఇది అటాచ్డ్. ఈ రెండు టాయిలెట్లు కూడా కరెక్ట్ పరమట మధ్యంలో ఇచ్చామండి. పరమట మధ్యంలో ఉన్నాయి.
అలానే ఇదంతా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది పూజా మందిరం అండి. ఇది పూజా మందిరం. ఇది ఉత్తర వాయువులో ఉన్న కిచెన్ అండి. ఇది ఉత్తర వాయువులో కిచెన్ ఇచ్చాము. అయితే ఇది వచ్చేసరికి ఇది ఉత్తర ఈశాన్యంలో కిటికీ. కామన్ టాయిలెట్ వచ్చి ఇక్కడ ఇచ్చామండి. ఇది ఇంటికి ఆనుకోకుండా, ఇంటికి సంబంధం లేకుండా మళ్ళీ ధర్మకోలతో కట్టారండి. అటువైపు గోడలు కూడా మళ్ళీ ఎలాంటి ఇంటికి ఆనుకోకుండా మళ్ళీ పూర్తిగా ధర్మకోల పెట్టి కట్టేశారండి. అది ఇటు వచ్చేసరికి ఉత్తరం వైపు ఉన్న ఖాళీ స్థలం అండి. ఇది ఈ ఇంటికి తూర్పు వైపు ఉన్న ఖాళీ స్థలం అండి. ఇది ఇంటికి తూర్పు వైపు ఉన్న ఖాళీ స్థలం ఇదంతా. అలానే ఇదంతా ఇటు ఉత్తర ఈశాన్యంలో గేట్ ఇచ్చామండి. ఉత్తర ఈశాన్యంలో గేట్ ఇచ్చాము. అలానే దక్షిణాగ్నేయంలో మంచి గేట్ ఇచ్చామండి. అంటే పెద్ద గేట్, వెహికల్స్ రావడానికైనా దేనికైనా మంచి పెద్ద గేట్ ఇచ్చామండి. అలానే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ టైల్స్ వర్క్ నడుస్తుందండి. టైల్స్ వర్క్ నడుస్తుంది. అలానే మీకేమన్నా వాస్తులో సలహాలు కావాలంటే మా యొక్క నెంబర్ కాంటాక్ట్ చేయండి అండి. కొత్త ప్లాన్స్ కావాలన్నా, పాతలు ఏమైనా రీమోడలింగ్ చేసుకోవాలంటే మా యొక్క నెంబర్ కాంటాక్ట్ చేయండి.